PMEGP PMEGP గురించి అందరికీ ఐడియా ఉంటుంది. Prime Minister Employment Generation Programme. ఇప్పుడు కవర్ అవ్వని స్కీమ్స్ అంతా వచ్చేసి దీంట్లో కవర్ అవుతుంది. ఒక హ్యాండ్లూమ్స్కి, ఆక్వాకి తప్ప ప్రస్తుతం అన్నిటికీ సబ్సిడీస్ ఉందండి. హ్యాండ్లూమ్కి, ఆక్వాకి తప్ప మిగతా అన్నిటికీ ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు కమర్షియల్ కోళ్ళ ఫామ్ అన్నారు. కమర్షియల్ కోళ్ళ ఫామ్కి పిఎంఈజీపీలో పెట్టుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మూడు కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండోది సర్వీసు, మూడోది వచ్చేసి ట్రేడింగ్. ట్రేడింగ్ మనం ఇక్కడ ఎవరు రైతులు చేయరు అసలు. సో మనకు ఉపయోగపడేది మ్యానుఫ్యాక్చరింగ్, సర్వీస్. మ్యాను జస్ట్ మీకు డిఫరెన్స్ చెప్పడానికి, నేను జస్ట్ గేదెలు మాత్రం కొనుక్కుంటాను, అది సర్వీస్ సెక్టర్ కింద వస్తుంది. నేను గేదెలు కొనుక్కుంటాను, ప్లస్ దానికి మెషినరీస్ కూడా కొనుక్కుంటాను. అంటే ఈ బల్క్ మిల్క్ కూలర్స్, పాల పితికి అన్ని మెషినరీస్ అంతా కొనుక్కొని ఒక యూనిట్ లాగా పెడతాను అంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ కింద కన్సిడర్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ కింద తీసుకుంటే యాభై లక్షల వరకు లోన్ ఇస్తారు. ఓకేనా? సర్వీస్ సెక్టర్ కింద ట్వంటీ ల్యాక్స్, దానికంటే ఎక్కువ ఇవ్వకూడదు. మ్యానుఫ్యాక్చరింగ్ అయితే యాభై లక్షలు, సర్వీస్ సెక్టర్ అయితే ట్వంటీ ల్యాక్స్. దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్లో జనరల్, ఎస్సీ, ఎస్టీ ఉమెన్ రెండు కేటగిరీస్. ఓకేనా? దాంట్లో జనరల్ వాళ్ళకి సపోజ్ నేను గుంటూరు అంటే అర్బన్ ఏరియాలో పెడుతున్నా, వాళ్ళకి వచ్చేసి సబ్సిడీ ప్యాటర్న్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అంటే సపోజ్ ఎవరన్నా జనరల్ జనరల్ కేటగిరీ వాళ్ళు గుంటూరులో పెట్టాలనుకుంటే వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంటే సబ్సిడీ. జనరల్ కేటగిరీ వాళ్ళు గుంటూరు అంటే అర్బన్ ఏరియాలో అర్బన్ ఏరియాలో పెట్టాలంటే ఫిఫ్టీన్ పర్సెంటే సబ్సిడీ. అదే జనరల్ వాళ్ళు రూరల్ ఏరియాలో పెట్టుకుంటే twenty five percent subsidy. Simple. ఓకేనా? అదే S C S T womens, S C S T women వచ్చేసి అర్బన్ ఏరియాలో పెట్టాలంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్, రూరల్ ఏరియాలో పెట్టాలంటే ముప్పై ఐదు శాతం. సింపుల్. ఓకేనా? అంటే ఫిఫ్టీ ల్యాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కింద తీసుకుంటే దాంట్లో ముప్పై ఐదు శాతం ఎంతైతే ఉంటుంది, పదిహేడు లక్షల యాభై వేలు రూరల్ ఏరియాలో పెడితే. ఓకేనా? అర్బన్ ఏరియాలో పెడితే twenty five percent, twelve lakhs fifty thousand subsidy. కాకపోతే దీనికి ఇంట్రెస్ట్ రేట్ మాత్రం బ్యాంక్ ఏదైతే ఫిక్స్ చేస్తుందో అదే. ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్లో దీన్ని అనుసంధానం చేయలేము. దీంట్లో వెయ్యిన్ని నలభై ఎనిమిది యూనిట్స్ ఉన్నాయి. మీరు ఏది కావాలన్నా పెట్టుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా బ్యూటీ బ్యూటీ పార్లర్ షాప్ కానీ, మామూలు గ్రాసరీ స్టోర్స్ కానీ ఏది పెట్టాలన్నా దీంట్లో పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది PMEGP ఆన్లైన్లో చేయాలి మొత్తం కంప్లీట్గా. ఓకేనా? తర్వాత ఇది ఉన్న దాంట్లో మీకు ఉపయోగపడే కొన్ని స్కీమ్స్ ఆల్మోస్ట్ దీంట్లో మీకు కావాల్సిన అన్నీ కవర్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి అందరికీ ఇక్కడ చాలామంది రైతులే ఉంటారు, అందరు రైతులే కాబట్టి ఇప్పుడు రీసెంట్గా వర్షాల వల్ల ఎవరికైనా నష్టమైందా? రీసెంట్ వర్షాల వల్ల విన్నారు కదా. మీకు PMFBY అని ఒక ఉంది తెలుసా ఏమన్నా? ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేసి దాంట్లో అసలు ఎన్రోల్ అయ్యారు అసలు? సో దాని గురించి మెయిన్గా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాబార్డ్కి అది ఒక టాస్క్ లాగా ఇచ్చింది. మామూలుగా పిఎంఎఫ్బివైలో చేసుంటే మా ఈ మామూలు క్రాప్స్ ఏదైతే ఉందో పంటలకి one point five to two పర్సెంటే, వన్ పాయింట్ ఫైవ్ ఖరీఫ్లో అయితే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ప్రీమియం. అదే కమర్షియల్ క్రాప్స్కి అయితే ఫైవ్ పర్సెంట్ ప్రీమియం రైతులు కట్టాలి. Premium insurance one point five percent. Suppose వరి తీసుకోండి, వరికి స్కేల్ ఆఫ్ ఫినాన్స్ మ్యాక్సిమం ముప్పై ఏడు వేల నుంచి నలభై వేలు ఉంటుంది మ్యాక్సిమం. నలభై వేలకి ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ అంటే ఎంత, చాలా తక్కువ అసలు. లాస్ట్ టైం మిచౌంగ్ సైక్లోన్ వచ్చింది కదా, కంపెన్సేషన్ ఎంత వచ్చి ఉంటుంది? అదే మనకి పిఎంఎఫ్బివైలో చేస్తుంటే పిఎంఎఫ్బివైలో చేస్తుంటే మనకి దానికి scale of finance sum insured అని ఉంటుంది. సమ్ ఇన్సూర్డ్ అని అంటే సపోజ్ లాస్ట్ టైం వచ్చేసి ఎనభై ఏడు వేల రూపాయలు బ్యాంక్ లోన్, దాన్ని స్కేల్ ఆఫ్ ఫినాన్స్ కింద తీసుకుంటారు. Scale of finance sum insured. Sum insured అంటే మీరు ప్రీమియం కడతారు కదా, ప్రీమియం కడితే రేపు పొద్దున ఏమైనా నష్టం వస్తే ఎంతైతే సమ్ ఇన్సూర్డ్ అని ఉందో ఆ సమ్ ఇన్సూర్డ్ మీకు ఇస్తారు. లాస్ట్ టైం ఎనభై ఏడు వేల రూపాయలు. ఇలాంటివంతా ఉంది, మీకు అవగాహన లేక చాలామంది అప్లై చేయరు. స్టార్టింగ్లో రెండు వేల ఇరవై ఖరీఫ్ వరకు రెండు వేల ఇరవై ఖరీఫ్ వరకు ఏం చేశారంటే ఎవరైతే లోన్ తీసుకుంటారో అందరు ఖచ్చితంగా ఈ స్కీమ్లో చేయాల్సిందే అప్పుడు రూల్. అందుకే అంత ఇబ్బంది లేదు అప్పటి వరకు. ఆ తర్వాత ఏమైంది, చాలామంది మాకు రావట్లేదు, మేము కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే అసలు ఎలాంటి డ్యామేజ్ ఉండదు, వాళ్ళు నేను ఎందుకు కట్టాలి. మోస్ట్లీ కడప, అనంతపూర్ డ్రై ఏరియాస్లో, తర్వాత ఈ కోస్తాలో ఎక్కువ డ్యామేజ్ ఉంటుంది, వీళ్ళకి అవసరం బాగా. అటువైపు అంతా వాళ్ళు వచ్చేసి అసలు మాకు ఎప్పుడూ డ్యామేజ్ ఉండదు, మేము ఎందుకు కట్టాలి అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఖరీఫ్ తర్వాత మ్యాండేటరీ అది తీసేశారు. ఇప్పుడు కట్టదు కట్టకపోవడం మీ చేతుల్లో, ఎవరు మిమ్మల్ని బలవంతం చేయరు. సో దానివల్ల చాలామంది దీంట్లో రావట్లేదు. సో అట్లీస్ట్ నెక్స్ట్ రబీ సీజన్లో అన్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన చాలా తక్కువ premium rate, one point five percent five percent అంతే. మన దాంట్లో చిల్లీ కూడా ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే, ఫైవ్ పర్సెంట్ లాస్ట్ ఇయర్ వరకు ఫైవ్ పర్సెంట్ కేటగిరీలో ఉండేది. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కేటగిరీలో ఓన్లీ పత్తిని మాత్రం యాడ్ చేశారు. వన్ పాయింట్ హార్టికల్చర్ క్రాప్స్ అంతా ఫైవ్ పర్సెంట్. ఇది government of India scheme P M F B Y. ఈ సంవత్సరం నుంచి వాళ్ళు కూడా అవేర్నెస్ అంతా చేస్తారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద చేసుకుంటే ఈ బెనిఫిట్స్ అంతా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మీకు పడేది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే మీకు పడేది, కానీ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళు కోట్ చేసి పది పర్సెంట్ పద్నాలుగు పర్సెంట్ కోట్ చేసుకుంటారు. అంటే రిస్కీ బిజినెస్ ఇది. అగ్రికల్చర్ అంటేనే రిస్క్. పద్నాలుగు పర్సెంట్ ఎంతో వాళ్ళు చెప్తారు ప్రీమియం అంటే, నా లక్ష రూపాయల్లో పద్నాలుగు పర్సెంట్ పద్నాలుగు వేలు కదా, ఆ పద్నాలుగు వేలు మీరు కట్టేది పదిహేను వందలు మాత్రమే, మిగతా అంతా గవర్నమెంట్ వాళ్ళ కంపెనీకి ఇచ్చుకుంటుంది.
అది మీకు మీ మీకు లెక్కలోకి రాదు, సబ్సిడీ కింద మీకు వచ్చేస్తుంది అది. సో నెక్స్ట్ అట్లీస్ట్ రబీ నుంచి అన్న పిఎంఎఫ్బివైలో అందరూ జాయిన్ అవ్వండి అసలు, ఓకేనా? PMFBY ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఇది మీరుగా వెళ్ళి అడిగితే తప్ప వాళ్ళు చేయరు. అంటే దీంట్లో ఎట్లా ఉంటుందంటే రెండు రకాలు. ఒకటి వచ్చేసి ఇండివిజువల్ లాస్ అసెస్మెంట్. అంటే మీ సపోజ్ ఊర్లో అందరిది బాగుంది, నాకు ఒక ముగ్గురిది నలుగురిది మాత్రం పాడిందంటే మీరు లాస్ వచ్చిన విత్ ఇన్ నలభై ఎనిమిది గంటల లోపల ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి చెప్పాలి. దానికి కొన్ని కండిషన్స్ ఉంటుంది. అంటే ఒక అందరిది పోతే యావరేజ్గా తీస్తారు, ఒకరిద్దరిది పోయిందంటే మీరు మాత్రం ఇమీడియట్గా వాళ్ళకి చెప్పాలి. అట్లా కొన్ని కండిషన్స్ ఉంటుంది. ఇంతకుముందు అయితే ఏంటంటే అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రాకముందు వరకు ఒకే ఒక గవర్నమెంట్ కంపెనీ ఉండేది, A I C of India, agriculture insurance company of India అనేవి ఒకే ఒక గవర్నమెంట్ సంస్థ ఉండేది. ప్రధానమంత్రి ఫసల్ మీద బీమా యోజన వచ్చిన తర్వాత ప్రైవేట్ వాళ్ళందరినీ యాడ్ చేశారు. ప్రైవేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక లొసుగు పెట్టుకునేసి తిరస్కరించడానికే ఉంటారు. సో దానికోసము మనము ఎంత జాగ్రత్తగా అండ్ మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ అంతా చూసి ఒకవేళ లాస్ వస్తే ఎట్లా చేయాలి ఏంటో కూడా మీరు ఒకసారి అంతా చూ ముందుగానే మీకు తెలుసుంటే మీకు బాగుంటుంది అంతే. సో ఇలాంటివి కొన్ని ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఏదున్నా కానీ నాబార్డ్ డాట్ ఓఆర్జీలో అన్నీ ఉంటుంది క్లియర్గా. ప్రతి జిల్లాకి నాబార్డ్ తరపున ఒక డీడీఎం, డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజరు, తర్వాత లీడ్ బ్యాంక్ తరపున ఒక L D M, lead development ma lead district manager ఉంటారు. జస్ట్ గూగుల్లో డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్ మీ జిల్లా కొట్టేస్తే మా పేరు, ఫోన్ నెంబర్లు అన్నీ వస్తుంది. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ మాకు ఫోన్ చేసి అడగండి, లేకపోతే ఎల్డిఎం ఉంటాడు, లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్, వాళ్ళని అడిగినా కానీ చెప్తారు. ఓకేనా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.